A P deputy C M Pawan Kalyan రైతుల కోసం ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం పదవి చేపట్టిన నాటి నుండి సరికొత్త ఆలోచనలకు పదును పెడుతున్న జనసేనాని ఇప్పుడు రాష్ట్రంలో ఏనుగుల బారి నుంచి మనుషుల్ని, పంట పొలాల్ని కాపాడేందుకు కర్ణాటక నుండి కుంకి ఏనుగులను రప్పించబోతున్నారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan అటవీశాఖ ఉన్నతాధికారులతో అరణ్య భవన్ సమీక్ష చేశారు. ఏనుగుల వల్ల పంటల ధ్వంసంపై అటవీశాఖ ఉన్నతాధికారులు సమావేశంలో చర్చించారు. చిత్తూరు, పార్వతీపురం జిల్లాలో ఏనుగులు పంటలను ధ్వంసం చేయడం, జనావాసాల్లోకి రావడంతో ప్రజలు ఆందోళనలో ఉన్నారన్నారు Pawan Kalyan. ఏనుగుల అంశంలో తగిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం అటవీశాఖ ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. అయితే పొలాల్లోకి, నివాస ప్రాంతాల్లోకి వచ్చే ఏనుగుల గుంపును తిరిగి అడవుల్లోకి పంపించేందుకు అటవీశాఖ దగ్గర కుంకి ఏనుగుల కొరత ఉందని మంత్రి Pawan Kalyan కు అధికారులు తెలిపారు. కర్ణాటక నుండి ఈ తరహా ఏనుగులను కర్ణాటక నుంచి తెచ్చుకోగలిగితే సమస్యను నివారించవచ్చన్నారు. దీంతో స్వయంగా తానే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో కుంకి ఏనుగుల గురించి చర్చిస్తానని డిప్యూటీ సీఎం అన్నారు. త్వరలోనే ఆ రాష్ట్రం నుంచి ఆ తరహా ఏనుగులు తీసుకొచ్చేందుకు కృషి చేద్దామన్నారు. డిప్యూటీ సీఎం ఏనుగుల సమస్యపై దృష్టి పెట్టడంతో ఇప్పుడు ఈ కుంకి ఏనుగులు ఎలా ఉంటాయి, ఏం చేస్తాయన్న చర్చ సాగుతోంది. అటవీ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న గ్రామాలపైన, పంట పొలాలపైన అడవి జంతువులు దాడి చేయడం చూస్తూనే ఉంటాం. అడవి పందులు, నక్కలు, ఎలుగుబంట్లు వంటివి వాటిని రకరకాల ప్రయత్నాలతో తరిమి కొడుతూ ఉంటారు రైతులు. అయితే ఏనుగుల వంటి వాటిని మాత్రం తరమడం అసాధ్యం. మరి వాటిని తరమడానికి మన తెలుగు రాష్ట్రాల్లో శిక్షణ పొందిన రెండు ఏనుగులున్నాయి. వాటినే కుంకి ఏనుగులు అంటారు. జయంత్, వినాయక అనే ఈ రెండు ఏనుగులు చిత్తూరు జిల్లా కౌండిన్య అడవుల్లో ప్రభుత్వం నిర్వహిస్తున్న ననియాల సంరక్షణ కేంద్రంలో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏనుగుల దాడికి దిగితే కుంకీలను రంగంలోకి దింపుతారు. అవే ఏనుగుల్ని అడవిలోకి తరిమి కొడతాయి. వీటిని సంరక్షించే ననియాల కేంద్రం ఆహ్లాదభరితమైన అటవీ ప్రాంతంలో ఉంటుంది. పంటలు ధ్వంసం చేయడానికి వచ్చే ఏనుగులను తరిమి కొట్టడమే ఈ కుంకి ఏనుగుల ప్రత్యేకత. ఇవి ఏనుగులను ట్రాప్ చేస్తాయి, అవసరమైతే వాటితో పోరాటం చేస్తాయి. అటవీ శాఖ కోసం కుంకీలుగా పనిచేస్తున్న రెండు కుంకీలు పదిహేడేళ్లుగా చుట్టుపక్కల ప్రాంతాల్లోని గ్రామాల్లో పంటలు ధ్వంసం చేసే ఎన్నో అడవి ఏనుగులను అడ్డుకున్నాయి. అవి ఇప్పటి వరకు ఒక్కసారి ఏనుగులను తరమకుండా తిరిగి వచ్చింది లేదు. ఒక్కోసారి ఒడిశా అడవుల నుంచి వచ్చి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో పంటలు నష్టపరిచే ఏనుగులను తరమడానికి వీటిని అక్కడికి కూడా పంపిస్తూ ఉంటారు. అప్పుడు అటువంటి మరిన్ని కుంకి ఏనుగులను కర్ణాటక నుండి రప్పించేందుకు డిప్యూటీ సీఎం Pawan Kalyan నిర్ణయం తీసుకోవడం శుభపరిణామం. కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan డిప్యూటీ సీఎంతో పాటు ఆరు ప్రధాన శాఖలను తీసుకున్నారు. అందులో కీలకమైన అటవీ శాఖ, పర్యావరణ పరిరక్షణ శాఖలు కూడా ఉన్నాయి. అందుకే రాష్ట్రంలో వన్యప్రాణులతో ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులను గుర్తించారు. అదే సమయంలో వన్యప్రాణులను సంరక్షించాలన్న బాధ్యతను కూడా ప్రజలకు గుర్తు చేస్తున్నారు. అందులో భాగంగానే కుంకి ఏనుగులను రప్పించి శాశ్వత పరిష్కార మార్గం చూపించాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఆపరేషన్ త్వరలోనే ప్రారంభమవుతుందని అటవీశాఖ వర్గాలు చెబుతున్నాయి.